Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ క్యాబేజీ బఠానీ కొబ్బరి కూర. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ క్యాబేజీని తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా సన్నగా తరుక్కున్నాను. క్యాబేజీని ఈ విధంగా బాగా సన్నగా తరుక్కోవడం వల్ల క్యాబేజీ అంటే ఇష్టం లేని వారు కూడా ఈ కర్రీని బాగా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు తరిగిన క్యాబేజీని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. అలాగే కొబ్బరిని కూడా తురిమి తీసుకోవాలి. బఠానీలు కూడా ముందే సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో క్యాబేజీ ఉడకడానికి తగిన నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని నీళ్ళలో వేసుకోవాలి. అలాగే మనం ఒలిచి పెట్టుకున్న బఠానీల్ని కూడా ఈ క్యాబేజీలో వేసి ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడ తాజా పచ్చి బఠానీలు తీసుకున్నానండి, అందువల్ల క్యాబేజీలో వేసి ఉడకబెట్టుకుంటున్నాను. మీరు ఒకవేళ ఫ్రోజన్ బఠానీ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా కర్రీలో వేసుకోవచ్చు. కొంతమందికి క్యాబేజీ వాసన పడదు. అటువంటప్పుడు ఈ క్యాబేజీ ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా అల్లం ముక్కలు వేసి ఉడికించుకున్నట్లయితే క్యాబేజీ వాసన తగ్గుతుంది. ఇప్పుడు ఈ క్యాబేజీలో తగినంత ఉప్పు కూడా వేసి ఉడకబెట్టుకోవాలి. క్యాబేజీ ఉడకపెట్టేటప్పుడే ఉప్పు వేయడం వల్ల క్యాబేజీ ఉప్పు పీల్చుకుంటుంది. మనం డైరెక్ట్గా కర్రీలో ఉప్పు వేసినట్లయితే క్యాబేజీలోంచి నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మూత పెట్టి క్యాబేజీని ఉడికించుకోవాలి. ఈ క్యాబేజీ ఉడికేలోగా 4-5 పచ్చిమిరపకాయలను తీసుకుని ముక్కలుగా తరుక్కోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని కూడా తీసుకుని బాగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజీని 10-15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. క్యాబేజీ ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా ఉడికింది. మనం ఒక క్యాబేజీ ముక్కను తీసుకుని చేత్తో నొక్కి చూసినట్లయితే అది విరిగితే, సులభంగా విరిగితే క్యాబేజీ ఉడికినట్టేనండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ క్యాబేజీని స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ క్యాబేజీలో ఏమాత్రం నీళ్లు లేకుండా బాగా వడబోసుకోవాలి. ఒక గరిటతో ఈ క్యాబేజీని ఒత్తుతూ క్యాబేజీలో ఉండే నీళ్ళంతా స్ట్రెయిన్ అయిపోయే విధంగా చూసుకోవాలి. ఏమాత్రం నీళ్లు ఉండకూడదు ఈ క్యాబేజీలో. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి.
2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి కొంచెంసేపు దోరగా వేయించుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయ ముక్కలు, 3-4 పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం తురుము వేసి ఈ పోపుని దోరగా వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ పోపు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుము కూడా వేసుకోవాలి. ఈ క్యాబేజీ తురుమును 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఒక 3-4 నిమిషాలు వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదు. అంతేనండి, పొడి పొడిలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే క్యాబేజీ బఠానీ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు సరిచూసుకుని, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరి చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.